నేను ఈరోజు నుంచి డైట్ చేస్తున్నాను, చూపిస్తాను. మీరు చేసే పని అయితే చెయ్యండి ఎవరైనా. ఈ ఫ్రెషప్ అవుతానే ఉదయం ఉడుకు నీళ్ళు పెట్టుకొని కొంచెం నోటికి ఉడుకు తగలాలి. ఒక కప్పు తాగేసి, కాలు లీటర్ ఉంటుంది కప్పు, తాగేశాక 10 నిమిషాలు వాక్ చేస్తాను ఇంట్లోనే. వాక్ చేసి తర్వాత జీలకర్ర నీళ్ళు తాగుతాను. జీలకర్ర వేసి 5 నిమిషాలు మరిగించండి. మరిగి 5 నిమిషాలు అయ్యాక మూత పెట్టేస్తే దాని సారమంతా అందులోకి పోద్ది. అవి మరిగేలోపు వేడి నీళ్ళు తాగి వాక్ చేసేస్తాను. ఆ తర్వాత జీలకర్ర నీళ్ళు తాగుతాను. ఇప్పుడు ఈ దోసకాయ, బీట్రూటు కోసి పెట్టుకున్నాను. క్యారెట్ ఉంటే యాడ్ చేసుకోండి. బీట్రూట్ అయితే తినే కావలేదు, అయినా తిన్నాను. ఆరోగ్యం కంటే మించింది ఏదీ లేదు. ఎంత డబ్బున్నా ఆరోగ్యం ఉండాలి, లేకుంటే అంత వేస్టే. ఇవి తిన్నాను. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా అయిపోయింది. కాకపోతే ఆకలి అయింది, టిఫిన్ తినే అలవాటు కదా, ఆకలి అయింది. ఈ జీలకర్ర నీళ్ళండి, ఇది మంచి ఫైల్స్ ఉండే వాళ్ళకి మంచి మందు. ఫైల్స్ ఉండేవాళ్ళు, మోషన్స్ కష్టపడే వాళ్ళు నైట్ జీలకర్ర నీళ్ళు తాగండి, మోషన్స్ ఫ్రీ అవుతుంది. రోజు తాగండి, ఏం పర్వాలేదు. నేను చాలా రోజుల నుంచి తాగుతున్నాను, చాలా ఏండ్ల నుంచి తాగుతున్నాను, చాలా మంచిది. అయినా అవి తిని తాగిన ఆకలి తీరలేదు. బ్రేక్ఫాస్ట్ టిఫిన్ తినే అలవాటు. ఇది ఫస్ట్ రోజు కాబట్టి ఉండలేకపోయినా డేట్స్ నానబెట్టుకున్నాను, తర్వాత తిందామని. ఇప్పుడు అటుకులు ఉప్మా చేసుకుంటున్నాను. డైట్లో వచ్చి అన్నం తినకూడదు, రైస్ ముట్టకూడదు. అటుకులు ఉప్మా, సేమియా ఉప్మా ఇవన్నీ తినొచ్చు రైస్ వదిలి. దానికని అటుకులు ఉప్మా చేస్తున్నాను. ఇందులో ఆయిల్ వేసుకొని ఆవాలు కాస్త చిటపట్లాడాక ఈ ఆనియన్ ముక్కలు, తర్వాత గార్లిక్ ముక్కలు, టమోటో ముక్కలు, పచ్చిమిర్చి ఇవి వేసానండి. నేను చూపించలేదు, చూపించాల్సి ఉన్నది. నెక్స్ట్ చేసేటప్పుడు చూపిస్తాను.
ఇది డైట్లో భాగమే, అయితే ఎక్కువ తినకూడదని ఫిక్స్ అయ్యాను. కొంచెం ఆకలి తీరాక మాత్రము కొంచెం తింటాను. ఇప్పుడు టమాటాలు మరిన్ని వేసుకొని అటుకులు చేసుకుంటే తినబుద్ధి అవుతుంది. టమాటా తక్కువ వేస్తే ఏమో తినబుద్ధి కాదు. టమాటా ఎక్కువ వేసేకి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అటుకులు. అయితే టమాటో చాలా అంటే చాలా మంచిదండి. ఎప్పుడైనా మీకు చెయ్యి కాలిందంటే వంట చేసేటప్పుడు కానీ ఎక్కడే కానీ కాలిందంటే టక్కని వెంటనే టమాటో తీసుకొని కసకస రుద్దేసేయండి. బొబ్బలు రావు, మంట రాదు. ఇది నేనన్నీ ట్రై చేసాను కాబట్టి చెప్తున్నాను. టమోటో, జీలకర్ర వీటి గురించి అంతా నేను ట్రై చేశాను. కాలిందంటే లేట్ చేయకుండా టక్కని రుద్దేయాలి, లేట్ చేస్తే పోదు. ట్రై చేయండి, చిన్న చిట్కా అది. చూడండి, అటుకులు ఉప్మా బాగా అయింది. టమోటా ఎక్కువ ఉండేలాగా బాగుంది. లేదంటే టమోటా తక్కువ వేస్తే నిమ్మకాయ, అదే నిమ్మరసం వేసుకోండి. అప్పుడు పుల్ల పుల్లగా కారకారంగా బాగుంటుంది. ఇదే కొంచెమే కొంచెం తిన్నాను. అది ముద్దలాగా ఎందుకు వచ్చిందంటే నేను కొంచెం నానబెట్టినాను ఎక్కువ, ఏమంటే గట్టిగా ఉంటుంది తినేటప్పుడు, అందుకు కొంచెం ఎక్కువ నానబెట్టేలాగా బాగా అయింది. ఆరే లోపల బాగున్నది, చేసేటప్పుడు కొంచెం ముద్దలాగా ఉన్నది, టేస్ట్ బాగున్నది. నెక్స్ట్ ఇది అవలక్కి ఇవన్నీ తినకున్నా, టిఫిన్ తినకున్నా జీలకర్ర నీళ్ళు, దోసకాయ, బీట్రూట్, క్యారెట్ అవి తిన్నాక ఇది టెంకాయ పాలు తీసానండి. ఉండగలిగిన వాళ్ళైతే ఇవి మూడు తీసుకొని ఉండొచ్చు. నేను ఉండలేకపోయాను, అందుకే కొంచెం అవలక్కి చేసుకున్నాను. ఇప్పుడు 1 అవర్కి మళ్ళీ కొంచెం తాగాలనిపించింది. ఇది వచ్చి టెంకాయ పాలు తీసుకున్నాను. టెంకాయ పాలు ఎముకలకి చాలా మంచిది. అలా అని రోజు వద్దు, రేపు ఏం చేస్తానో చూపిస్తాను. ఈ రోజుకైతే టెంకాయ పాలు తీసుకున్నాను. తీసుకొని అందులో బాదం కానీ డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు అది రేపు చూపిస్తాను, రోజు ఒక్కొక్కటి. ఈరోజైతే అరటికాయ వేసుకున్నాను, అరటిపండు.
వేసుకొని కొంచెం మిక్సీ పట్టాను. అయితే అంతా మెదగలేదు అది అరటిపండు, అట్లయినా తినొచ్చు, పర్లేదు. ఇప్పుడు అందులో చియా సీడ్స్ నైట్ నానబెట్టుకున్నాను, అది వేసి ఒక 2-3 స్పూన్లు వేసుకున్నామంటే ఆకలి తీరద్ది. ఉండగలిగిన వాళ్ళైతే దోసకాయ, బీట్రూటు, ఈ జ్యూస్ ఇంత సరిపెట్టుకోవచ్చు బ్రేక్ఫాస్ట్కి. ఇంకా మీరు ఇదే తాగి సరిపెట్టుకోవచ్చు అనుకుంటే ఇంకా 2 స్పూన్లు వేసుకోవచ్చు చియా సీడ్స్, ఏం తొందర లేదు, అది చాలా మంచిది. చూడండి, ఒక షేక్ లాగా అయిపోయింది. అండ్ దాంట్లో అందులో ఉండే అన్నీ బనానా కానీ, టెంకాయ పాలు కానీ, చియా సీడ్స్ కానీ, ఇవన్నీ మంచి హెల్తీ ఫుడ్స్ అయ్యి. ఇలాంటి షేక్ తీసుకొని అయితే టేస్ట్గా ఉంటుంది. తీపి కావాలనుకున్న వాళ్ళు బెల్లం వేసుకోండి, చక్కెర వద్దు. నేనైతే అరటిపండు తీపే సరిపెట్టుకున్నాను. ఇదండి ఈ చియా సీడ్స్. తెలియని వాళ్ళు ఉంటే అంగడికి పోయి చియా సీడ్స్ అంటే ఇస్తారు. అయితే మంచి ఆకలి తీరినట్లు ఉంటుంది ఇది. ఈ రోజుకి ఇవండి, రేపు చూపిస్తాను.